అయితే ప్రార్థన కీలకమే. ఈ రెండిటితో పాటు దేవుని ఆరాధించటం ఇంకా కీలకం. ఎక్కువ శాతం దేవుడు వశమైంది ఆరాధకులకి. ఎక్కువ శాతం దేవుడు వశమైంది ఆయనను పిచ్చిగా ప్రేమించి ఆరాధించిన ఆరాధకులకి ఆయన వశమయ్యాడు. ఈ భూమి మీద వాడబడిన దైవజనులు, బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడిన దైవజనుల్లో నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు అని సాక్ష్యం పొందిన భక్త దావీదు కూడా మంచి ఆరాధకుడు. చిన్నప్పటి నుంచి దేవుడంటే ప్రేమ, చిన్నప్పటి నుంచి దేవుడంటే ఆశ. దేవుడే ప్రపంచం, ఆయనే లోకం. అలాంటి దావీదు అంటే దేవుడికి ఎంత ఇష్టమో ఆ దావీదు కుమారుడా అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. ఏమిటి దావీదు స్పెషల్ అంటే, దావీదు వాక్యాన్ని ప్రేమించేవాడు, దేవునికి భయపడి నడిచేవాడు అన్నది మనకు తెలుసు. ప్రార్థనాపరుడు, దీర్ఘదర్శి, ప్రవక్త, యుద్ధవీరుడు, ఓ బోల్డ్ అన్ని క్వాలిటీస్ ఉన్నాయి ఆయనకి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను దావీదులో గుర్తించిన మరో శ్రేష్టమైనది ఏంటంటే, దావీదు మంచి ఆరాధకుడు. దేవుణ్ణి ఆరాధిస్తాడు, దేవుణ్ణి ప్రేమిస్తాడు. కాబట్టి ఆరాధన దేవుణ్ణి ఆకర్షించిద్ది, పరిశుద్ధాత్మను ఆకర్షించిద్ది.